హాయ్ పిల్లలు, మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, వినండి. అనగనగా ఓ అడవిలో ఓ కుందేలు ఉండేది. ఆ కుందేలు అనుక్షణం భయం భయంగా తన జీవితాన్ని గడిపేది. కారణం, తన చుట్టూ ఉన్న క్రూర మృగాలు ఎప్పుడోకప్పుడు చంపి తినేస్తుందేమోనని భయంగా జీవించేది. అలా కొన్నాళ్ళకి జీవితం మీద విసిగిపోయిన కుందేలు నదిలోకి దూకి చనిపోవాలని నిర్ణయించుకుంది. అలా నది ఒడ్డుకి చేరిన కుందేలుని చూసి అక్కడున్న కొన్ని కప్పలు బెకబెకామంటూ పరుగులు తీశాయి. చనిపోవాలని నిర్ణయించిన కుందేలు ఒక్క క్షణం ఆలోచనలో పడింది. హా, నన్ను చూసి భయపడే జీవులు కూడా ఈ భూమి మీద ఉన్నాయా అని అనుకుంటూ ఓ తెలియని ఆనందంతో నిర్ణయాన్ని మార్చుకొని జీవితాన్ని సంతోషంగా కొనసాగించింది. పిల్లలు, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి. మరికొన్ని మంచి మంచి స్టోరీలతో మీ ముందుకొస్తాను.